ఇక వ్యూస్ కోసం విలువలు మర్చిపోతారా? పిల్లలతో అసభ్యకర కంటెంట్ పై కఠిన చర్యలు తప్పవు, సిపి సజ్జనార్ హెచ్చరిక అంటూ దారుణమైనటువంటి కంటెంట్. ఇక ఈ నెక్స్ట్ ఇందాక ముచ్చటకి ఇది కంటిన్యూషన్ అనుకో. ఇక దారుణమైన కంటెంట్ వస్తూ ఉంది. చిన్న చిన్న పిల్లలకి అంటే AI ద్వారా వాళ్ళని పిల్లల్ని ప్లస్ పెద్దవాళ్ళని కలిపి చూపిస్తున్నటువంటి కొన్ని వీడియోలను ఆ మాటలను వింటే నిజంగా జుగుప్సాకరం అంటారు చూడుర్రి, అంతకు మించి. ఇగో పిల్లలతో అసభ్యకర కంటెంట్ పై కఠిన చర్యలు తప్పు, సిపి సజ్జనార్ హెచ్చరిక అంటూ. అసలు ఏం కఠిన చర్యలు, ఏం చేస్తారు అసలు నాకు అర్థమే కాదు. ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చిన వీడియోలు, ఇష్టం వచ్చిన కంటెంట్ దొరుకుతా ఉంది, కనిపిస్తూ ఉంది. ఏమి పెడతా ఉన్నారు అసలు మీరు? కంట్రోల్ ఏం నడుస్తూ ఉంది అసలు? ఎటు తీసుకుపోతా ఉన్నారు? మీ చేతుల ఉన్నాయి కూడా చేయకపోతే ఎట్లా మరి? వ్యూస్ కోసం విలువలు మర్చిపోతారా అంటూ సోషల్ మీడియాలో పిల్లలతో కలిసి అసభ్యకరమైన కంటెంట్తో పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని Hyderabad police commissioner VC Sajjanar హెచ్చరించారు. యాక్చువల్గా పిల్లలతో కలిసి అంటూ కొంత పిల్లలు ఇన్వాల్వ్ చేస్తున్నారు, కొన్ని చోట్ల AI వీడియోలు క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చిన్నపిల్లలాగా చూపిస్తూ క్రియేట్ చేస్తూ ఉన్నారు. సో కమిషనర్ సజ్జనార్ హెచ్చరించారు. వ్యూస్ లైక్స్ కోసం చిన్నారుల భవిష్యత్తును ఫలంగా పెడతారా అని ఆయన ప్రశ్నించారు. ప్రసిద్ధి చెందడానికి ఎంతటి నీచానికైనా, అంటే ఫేమస్ అవ్వడానికి ఎంతటి నీచానికైనా దిగజారుతారంటూ ఎక్స్ వేదికగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ రకమైన కంటెంట్తో పోస్టులు పెడుతున్న వారు సమాజానికి ఎలాంటి సందేశం ఇస్తున్నారని సిపి ప్రశ్నించారు. పిల్లలు, యువతకు స్ఫూర్తినిచ్చే వ్యక్తుల ఇంటర్వ్యూలు చేసి వాటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయాలని ఆయన సూచించారు. అలా కాకుండా అభ్యంతరకర కంటెంట్తో పోస్టులు పెడితే అది బాలల హక్కుల ఉల్లంఘన అవుతుందని స్పష్టం చేశారు. ఇలాంటి వారిపై పోక్సో అట్లే జువైనల్ జస్టిస్ యాక్ట్ ప్రకారము కేసులు నమోదు చేసి శిక్షలు పడేలా చేస్తామని చూస్తామని సజ్జనార్ హెచ్చరించారు. ఇలాంటి పోస్టులను వెంటనే తొలగించాలని సూచించారు. ఇక ముందు ఇలాంటి పోస్టులు పెట్టే వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటారన్నారు. సోషల్ మీడియాలో ఇలాంటి పోస్టులు కంటపడితే వెంటనే 1930కి నెంబర్కి సమాచారం అందించాలని ప్రజలను ఆయన కోరారు. దాంతోపాటు స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయొచ్చని తెలిపారు. ఎటుకెళ్ళి పోతుంది చూడు సమాజం, ఓ సమాజమా యాడికి పోతున్నావు చూసుకో. ఇగో లాస్ట్కి చిన్నపిల్లలతోని కూడా అడ్డమైన కంటెంట్స్ అన్ని తయారు చేయించి సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి వైనం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఏదైనా మీకు కనిపిస్తే 1930కి పక్కాగా ఫోన్ చేస్తే వాళ్ళు ఆ సైట్ పైనో లేకపోతే ఆ ప్లాట్ఫామ్ పైనో చర్యలు తీసుకుంటారు. సో జాగ్రత్తగా ఉండాలి పిల్లలతో. ఇంకోటి, పిల్లలకు సంబంధించిన ఈ కంటెంట్ని ఎట్లా స్ప్రెడ్ చేస్తూ ఉన్నారంటే చిన్న పిల్లల్ని చెడగొట్టడానికి. మీరు చూడండి, మనకి చిన్న ఉన్నప్పుడు కనీసం ఫోన్ కూడా అందుబాటులో లేకుంటుండే కాబట్టి అవగాహన ఎంత తక్కువ ఉంటుండే అంటే ఫోన్లకు సంబంధించి, అంటే ల్యాండ్లైన్ ఫోన్లు ఉంటుండే, లేదా అసలు బయట సమాజం గురించి అసలు పెద్దగా అవగాహన ఉండకపోతుండే. ఈ అవగాహన పెంచుకొని వీడు ఏం చేస్తుండే, మనం ఉద్ధరిస్తుండా ఏమన్నా సాధిస్తుండా అంటే కాదు కాదు, నాశనం అయ్యడానికి చేస్తూ ఉన్నాడు. అవు మా డాడీకి మొత్తం తెలుసు. ఇవాళ కొంతమంది తల్లిదండ్రులు ఖుషి అయిపోతారు, మా డాడీకి మొత్తం తెలుసు, యాప్లన్నీ తెలుసు, ఆయనకి డౌన్లోడ్ చేస్తాడు, వాడు మళ్ళీ నాకు ఆప్షన్ చూపిస్తాడు, అబ్బా వానికి అన్ని ఎరక, వాడు రీల్స్ చూస్తాడు అని ఏదో గొప్ప చెప్తుంటారు. డాడీ డాడీ సూపర్ రా నువ్వు అని అంటారు. కానీ ఆ డాడీ ఆడిపోతున్నాడు చూసినావా, లాస్ట్కి ఎటో పోతా ఉంది, ఎడికో తీసుకుపోతా ఉంది ఈ లోకం. ఆ ఒక్కసారి ఎవరికాళ్ళు ఆలోచించుకోవాలి ఏం జరుగుతూ ఉంది అనేది. కంట్రోల్ చేసుకోకపోతే మళ్ళీ నష్టపోయేది కూడా చూసుకోవాలి.